హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు వీడియో శ్రీ రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళి.
ఓం ఓం త్రిపురాయై నమః. ఓం షోడశ్యై నమః. ఓం మాత్రే నమః. ఓం త్యక్షరాయై నమః. ఓం త్రితయాయై నమః. ఓం త్రయ్యే నమః. ఓం సుందర్యై నమః. ఓం సుముఖ్యై నమః. ఓం సేవ్యాయై నమః. ఓం సామవేదపరాయణాయై నమః. ఓం శారదాయై నమః. ఓం శబ్దనిలయాయై నమః. ఓం సాగరాయై నమః. ఓం సరిదంపరాయై నమః. ఓం సరితాంవరాయై నమః. ఓం శుద్ధాయై నమః. ఓం శుద్ధతనవే నమః. ఓం సాధ్యై నమః. ఓం శివధ్యానపరాయణాయై నమః. ఓం స్వామిన్యై నమః. ఓం శంభువనితాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సముద్రమధిన్యై నమః. ఓం శీఘ్రగామిన్యై నమః. ఓం శీఘ్రసిద్ధిదాయై నమః. ఓం సాధుసేవ్యాయై నమః. ఓం సాధుగమ్యాయై నమః. ఓం సాధుసంతుష్టమానసాయై నమః. ఓం ఖట్వాంగధారిణ్యై నమః. ఓం కర్వాయై నమః. ఓం ఖడ్గకర్పరధారిణ్యై నమః. ఓం షడ్వర్గభావరహితాయై నమః. ఓం షడ్వర్గపరిచారికాయై నమః. ఓం షడ్వర్గాయై నమః. ఓం షడంగాయై నమః. ఓం షోఢాయై నమః. ఓం షోడశవార్షిక్యై నమః. ఓం క్రతురూపాయై నమః. ఓం క్రతుమత్యై నమః. ఓం ఋభుక్షాక్రతుమండితాయై నమః. ఓం కవర్గాధిపవర్గాంతాయై నమః. ఓం అంతఃస్థాయై నమః. ఓం అంతరూపిణ్యై నమః. ఓం అకారాయై నమః. ఓం అకారరహితాయై నమః. ఓం కాలమృత్యుజరాపహాయై నమః. ఓం తన్వ్యై నమః. ఓం తత్వైశ్వర్యై నమః. ఓం తారాయై నమః. ఓం త్రివర్షాయై నమః. ఓం జ్ఞానరూపిణ్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం కరాళ్యై నమః. ఓం కామేశ్యై నమః. ఓం ఛాయాయై నమః. ఓం సంజ్ఞాయై నమః. ఓం అరుంధత్యై నమః. ఓం నిర్వికల్పాయై నమః. ఓం మహావేగాయై నమః. ఓం మహోత్సాహాయై నమః. ఓం మహోదర్యై నమః. ఓం మహోదయాయై నమః. ఓం మేఘాయై నమః. ఓం బలాకాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విమలజ్ఞానదాయిన్యై నమః. ఓం గౌర్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం గోప్యై నమః. ఓం గవాంపతినిషేవితాయై నమః. ఓం భగాంగాయై నమః. ఓం భగరూపాయై నమః. ఓం భక్తిభావపరాయణాయై నమః.
ఓం చిన్నమస్తాయై నమః. ఓం మహాధూమాయై నమః. ఓం ధూమ్రవిభూషణాయై నమః. ఓం ధర్మకర్మాదిరహితాయై నమః. ఓం ధర్మకర్మపరాయణాయై నమః. ఓం సీతాయై నమః. ఓం మాతంగిన్యై నమః. ఓం మేధాయై నమః. ఓం మధుదైత్య వినాశిన్యై నమః. ఓం భైరవ్యై నమః. ఓం భువనాయై నమః. ఓం మాత్రే నమః. ఓం అభయదాయై నమః. ఓం భవసుందర్యై నమః. ఓం భావుకాయై నమః. ఓం బగలాయై నమః. ఓం కృత్యాయై నమః. ఓం బాలాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం రోహిణ్యై నమః. ఓం రేవత్యై నమః. ఓం రమ్యాయై నమః. ఓం రంభాయై నమః. ఓం రావణవందితాయై నమః. ఓం శతయజ్ఞమయాయై నమః. ఓం సత్వాయై నమః. ఓం శతక్రతువరప్రదాయై నమః. ఓం శతచంద్రాననాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం సహస్రాదిత్యసన్నిభాయై నమః. ఓం సోమసూర్యాగ్నినయనాయై నమః. ఓం వ్యాఘ్రచర్మాంబరావృతాయై నమః. ఓం అర్ధేందుధారిణ్యై నమః. ఓం మత్తాయై నమః. ఓం మదిరాయై నమః. ఓం మదిరేక్షణాయై నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.